ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 18 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు శారీరక ఆరోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది మరొక అతి శక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు ఈ రోజు కానవస్తున్నాయి. అలాగే బంధువులు మీకు సపోర్టునిచ్చి మిమ్మల్ని చికాకు పరుస్తున్న బాధ్యతని వారి నెత్తిన వేసుకుంటారు. ఆఫీస్లో మీకు ఈ రోజు అద్భుతమైన రోజులా కనిపిస్తుంది. అయితే ఈ రోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. మీరు మీ జీవితంలో వివిధ అంశాల్లో సవాళ్లు మరియు అడ్డంకుల్ని అనుభవించవచ్చు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీరు మీ ప్రియమైన వారితో విభేదాలు మరియు అపార్థాలని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మీరు మీ పనులకు ప్రాధాన్యతనివ్వడం మరియు క్రమబద్ధంగా ఉండడం చాలా ముఖ్యం. చాలా బాధ్యతల్ని తీసుకోకుండా ఉండండి మరియు అవసరమైన మీ సహోద్యోగుల నుండి సహాయం తీసుకోండి. ఆర్థికంగా ఏదైనా పెద్ద పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి రోజు కాదు. మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ శారీరక మరియు మానసిక శ్రేయస్సు కూడా ప్రభావితం కావచ్చు. మొత్తం మీద చూస్తే మిథున రాశి వారికి ఉత్తమమైన రోజు కాకపోవచ్చు. సానుకూలంగా ఉండండి మరియు సమయానికి పరిస్థితులు మెరుగుపడతాయని నమ్మండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.